కాకా 75,000 పేద, బడుగు, బలహీన వర్గాల కోసం పోరాడారు. అది కేవలం దళితుల కోసం మాత్రమే కాదు, మాలా మాదిగలు అని కూడా ప్రశ్న లేదక్కడ. కాకా వెంకటస్వామి దేశంలో మొదటిసారిగా ప్రైవేటు రంగంలో పెన్షన్ విధానం ప్రవేశపెట్టడానికి పోరాడినప్పుడు ఆయన కేవలం దళితుల కోసం, మాలలు లేదా మాదిగల కోసం మాత్రమే పోరాడలేదు. తన జీవితాన్ని, శక్తిని సంస్థకు అంకితం చేసి కష్టపడి పనిచేసిన ఉద్యోగి పెన్షన్ పొందే హక్కు కోసం పోరాడారు. వారు ఎలాంటి కులానికి చెందినవారు, ఉన్నత కులమా లేదా తక్కువ కులమా అనేది ఆయన ఆలోచించలేదు. దేశంలో మొదటిసారి రేషన్ వ్యవస్థను ప్రవేశపెట్టినప్పుడు రేషన్ ఉపయోగం పొందుతున్న వారి దళితుల, మాలల, మాదిగల అనేది ఆయన చూడలేదు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశారు. పేదలకు న్యాయం జరిగేలా చూశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలను ప్రారంభించినప్పుడు ఈ కళాశాల 1,00,000 మంది విద్యార్థులను తయారు చేసింది. వారిలో చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఎదిగారు. వారు దళితుల, మాలల, మాదిగల అని చూడలేదు. వారు చదివే అవకాశం లేని పేద, కష్టపడి పనిచేసే వర్గాల నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ కళాశాల డాక్టర్ వివేక్ వెంకటస్వామి విరాళాల ద్వారా నడుస్తోంది. కాకా ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు వివేక్. వివేక్ వెంకటస్వామి విశాఖ మరియు కాకా చారిటబుల్ ట్రస్టులను స్థాపించి ప్రజాసేవలో 100 కోట్లకు పైగా ఖర్చు చేశారు. నీటి కోసం బోర్వెల్ ఏర్పాటు చేయడం, చిన్నపిల్లలు కూర్చుని చదివే పాఠశాలల బెంచులు సమకూర్చడం, పాఠశాలల్లో ఉపాధ్యాయుల జీతాల కోసం ఖర్చు చేశారు. వారు మాలల కులానికి లేదా మాదిగ కులానికి చెందినవారా అనేది చూడలేదు. వారు పేదలుగా, అవసరమున్నవారిగా భావించి అన్ని కులాల వారికి సహాయం చేశారు. వివేక్ వెంకటస్వామి తన వివిధ సంస్థల ద్వారా దేశవ్యాప్తంగా 5,000 మంది ఉద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నారు. అందులో కులపరమైన భేదం లేదు. మరియు రాష్ట్రవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటుకు భారీ విరాళాలు ఇచ్చారు. మాల సమావేశం స్వాభిమానానికి, దళిత జాతి హక్కుల పరిరక్షణకు, దళిత రిజర్వేషన్లు మరియు హక్కులు అణచబడి ఉండకుండా ఉండడానికి, దళితులు బలంగా మరియు విభజించబడకుండా ఉండటానికి నిర్వహించబడుతోంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 ప్రకారం మాత్రమే రిజర్వేషన్ కొనసాగాలని, భవిష్యత్తులో రిజర్వేషన్ అనేదే లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలను పసిగట్టిన వివేక్ దళిత జాతికి జరగబోతున్న అన్యాయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ప్రశ్నిస్తున్నాడు.